Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు మా ఊర్లో మా అమ్మ పెట్టే మామిడికాయ పచ్చడిని అయితే నేను మీకు చూపించబోతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సంవత్సరం పాటు నిల్వ ఉండే మ్యాంగో పచ్చడి అండి. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మా ప్రాంతంలో ఈ విధంగా అయితే పెడతారనమాట. ఫస్ట్ మామిడికాయలని అన్నిటినీ బాగా కడుక్కొని వాటిని తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మ్యాంగోస్కి ఎక్కడైనా సరే కొంచెం తడి ఉన్నా కూడా మనకి సంవత్సరం పొడవునా నిల్వ ఉండే మామిడికాయ చట్నీ కదా, సో మధ్యలోనే చెడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నీట్గా మీరు క్లీన్ చేసేసుకొని తుడిచిపెట్టేసుకోండి. తుడుచుకున్న తర్వాత మనము ఈ మ్యాంగోస్ని మీడియం సైజులో ఒప్పలుగా కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు కట్ చేయడం రాకపోతే మనకి మార్కెట్లోనే కొనుక్కున్న దగ్గర కట్ చేసి ఇస్తారండి. ఈ కట్ చేసిన పీసెస్ని మనము ఒక్కొక్క ముక్కని తడి లేకుండా తుడిచిపెట్టేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం తీసుకున్న ఈ మ్యాంగోస్ మనకు 6 kgs mangoes. 6 kgs mangoes అంటే మనకి లోపల జీడ అంతా ఒక 1 kg వెళ్ళింది అనుకున్నా కూడా మనకి 5 kgs mangoes అయితే ఉంటాయన్నమాట. ఈ 5 kgs మ్యాంగోస్కి మనకు హాఫ్ కిలో ఉప్పు పడుతుంది, అలాగే హాఫ్ కిలో కారం పడుతుంది, పావు కిలో దాకా మనకి ఆవపొడి పడుతుందన్నమాట. ఇదైతే గుడ్డు గుర్తు చూడండి, 5 కిలోలకి ఈ విధంగా అయితే తీసుకోండి. ఆయిల్ అయితే మనము రుచికి తగినట్టు అలాగే మన కన్సిస్టెన్సీకి తగినట్టు తీసుకోవచ్చు. ఖచ్చితంగా అప్రాక్సిమేట్లీ అయితే 2 కిలోస్ ఆయిల్ అయితే పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఒప్పలలాగా కూడా తీసుకుంటారండి. గిన్నెల కొలతల్లో తీసుకున్నామంటే మనము 4 గిన్నెలకి సగం గిన్నె ఉప్పు, సగం గిన్నె కారము, పావు గిన్నె మనము ఆవపిండిని తీసుకుంటే సరిపోతుంది. 4 గిన్నెల ఒప్పలకి, 4 గిన్నెల మామిడికాయ ఒప్పలకి హాఫ్ కిలో, హాఫ్ హాఫ్ తీసుకుంటాం. సో ఆ విధంగా ఇప్పుడు మనము దీన్నంతా మా అమ్మ అక్కడ ఎలా చూపిస్తుందో చూడండి. 2 లేయర్స్ మ్యాంగోస్ ఒప్పలు వేస్తే ఒక లేయర్ ఉప్పు, ఒక లేయర్ కారం, కొంచెం ఆవాల పొడి అలా కలుపుతూ వేస్తూ ఉంది. ఈ ప్రాసెస్లో మీరు చేసుకోవడం వలన మనకి ఎక్కువ శ్రమ పడకుండా అన్ని ఒప్పలకి సమపాలలో ఉప్పు కారం అనేది పడుతుంది, అంటుకుంటుంది అనమాట. సో ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఫస్ట్ సాల్ట్ కారం కలిపేసి తర్వాత ఆవపొడి నూనె కలిపి వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఈజీ ప్రాసెస్లో మనం చేసుకున్నామంటే మనకు ఈజీగా మామిడికాయ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మా అమ్మ అయితే ఈ విధంగా చేస్తుందండి. ఇది మనకు సంవత్సరం అయినా సరే చెడిపోకుండా ఉంటుంది. మీ ప్రాంతంలో మీరు ఎలా పెడతారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఫైనల్గా పైన అయితే ఆవాల పొడిని తీసుకొని వేసుకున్నాము. ఈ ఆవాలని మనం తీసుకునేటప్పుడే కొంచెం ఫైన్గా వేయించుకొని తీసుకున్నామంటే మంచి టేస్ట్తో పాటు మంచి స్మెల్ కూడా వస్తుందండి చట్నీ. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే చాలామంది వెల్లుల్లిని అలానే వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని లేదంటే రోట్లో దంపుకున్న తర్వాత మీరు ఆ వెల్లుల్లిని వేసుకున్నారంటే మనకు ఇది మనకి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా రావడానికి గ్రేవీ కోసం హెల్ప్ అవుతుందండి. కొన్ని నెలల తర్వాత ఈ వెల్లుల్లి అనేది బాగా మగ్గిపోయి ఆ సాల్ట్, కారం, నూనె అన్నీ పట్టేసుకొని సూపర్ టేస్ట్ వస్తుందండి. సో ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, మీకైతే కంపల్సరీ నచ్చుతుంది. మీ ప్రాంతంలో ఈ విధంగానే పెట్టుకుంటారా మ్యాంగో పికిల్ అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో తెలియని వాళ్ళకు కూడా ఇంకొంతమందికి తెలుస్తూ ఉంటుంది. మా ఊర్లో మాత్రం మేము ఈ విధంగా మ్యాంగో పచ్చడిని అయితే పెట్టుకుంటాము. కొలతల రూపంలో పెట్టుకుంటారు కొంతమంది, అందాసుగా పెట్టుకుంటారు, ఇంకొంతమంది గిన్నెలు లెక్క పెట్టుకొని పెట్టుకుంటారు. ఎలా పెట్టుకున్నా కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే వాటర్ మాత్రం ఒక్క చుక్క కూడా తగలకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి మ్యాంగో పికిల్ అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కదా. అక్కడ మనము కిలోన్నర ఆయిల్ అయితే తీసుకున్నాము. ఒకవేళ ఎక్స్ట్రా పడుతుంది అనుకుంటే నెక్స్ట్ డే మనకి ఈ వేసిన ఉప్పు, కారము, ఆవాల పొడి అంతా పట్టుకున్న తర్వాత కొంచెం నీరులాగా బాగా ఊరుతుంది మ్యాంగో. అప్పుడు మనకు ఆయిల్ పడుతుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. అప్పుడు ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. లేదు మీరు ఒక 4 మంత్స్ తర్వాత ఆయిల్ వేయాలనుకుంటే కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఆయిల్ని మనము కాచి చల్లారిన తర్వాత యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అలానే ట్రై చేయండి. ఫైనల్గా నెక్స్ట్ డేకి అయితే మనకు మ్యాంగో పికిల్ ఇలా గ్రేవీ గ్రేవీతో వచ్చేసిందండి. ఇది 2-3 డేస్ బాగా మగ్గింది అంటే మనము తినేసేయచ్చు. కొత్త ఆవకాయ, వేడి వేడి అన్నం, కాస్తంత నెయ్యి వేసుకొని తింటే అసలు ఈ జన్మకి ఇంకేమీ అవసరం లేదనిపిస్తుంది కదా. సో తప్పకుండా ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.